జీవితంలో మనిషికి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క టార్గెట్స్, ఒక స్టేజ్లో చదువు, ఒక స్టేజ్లో ఇది. సో అత్యంత ముఖ్యమైన స్టేజ్ ఏంటంటే మ్యారేజ్. ఈ పెళ్లి చేసుకోగానే మనం ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు పెళ్ళి అంటాం, పెళ్ళి చేసేస్తాం. మొత్తానికి పెళ్లి చేసుకున్నది అయిపోయిన వెంటనే ఒక 1 ఇయర్ అలా ఎంజాయ్ చేసామా లేదో, హనీమూన్ అవి ఇవి ఇవి, మొత్తానికి ఫైనల్గా ఫ్యామిలీ వాళ్ళు, బంధువులు, వాళ్ళు వీళ్ళు అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు, ఎప్పుడు ఆ గుడ్ న్యూస్ అనేసి. సో నిజంగా ఎందుకు పెళ్ళి అయిపోయిన వెంటనే 1 ఇయర్ అలా బ్రీత్ తీసుకున్నామో లేదో, పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు అని ఎందుకు అడుగుతుంటారు? దీనికి మెయిన్ రీజన్ ఏంటి? అసలు పిల్లలు కనడం వల్ల లాభం ఏంటి? అసలు పిల్లలు కనడం వల్ల మనకు లాభం ఏంటి? అసలు పిల్లల వల్ల మనం ఎంత లాభపడుతున్నాం, ఎంత నష్టం అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. పిల్లలు ఎందుకు అసలు? సరే మ్యారేజ్ చేసుకున్నాం, దాని తర్వాత అందరూ ఎందుకు పిల్లలు పిల్లలు అని అడుగుతారంటే, మెయిన్ రీజన్ మనకు పిల్లలు ఎందుకు కావాలంటే ఒక బాధ్యతారహితమైన జీవితాన్ని జీవించడానికి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లలు మనకు ఎందుకు కావాలంటే ఒక బాధ్యతారహితమైన జీవితాన్ని జీవించడానికి. మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ అయిన కొన్ని ఏళ్ళు మనం ఒక కళ్ళెం లేని గుర్రం లాగా మన లైఫ్ ఉంటుంది. అంటే గుర్రానికి కళ్ళెం ఉంటేనే ఒక డైరెక్షన్లో వెళ్తుంది. అదే కళ్ళెం లేని గుర్రం ఏం చేస్తుంది? ఎటు పడితే అటు ఎగురుతుంది, కాళ్ళు చేతులు విరగొట్టుకుంటుంది. సో అలాగే మనిషి ఒక కళ్ళెం లేని గుర్రంలాగా పిల్లలు పుట్టక ముందు ఒక ఇర్రెస్పాన్సిబుల్, అంటే అంత రెస్పాన్సిబిలిటీ ఉండవు మనకు. అంటే ఇప్పుడు ఏంటంటే సింపుల్ లాజిక్ చెప్తాను చూడండి. పిల్లలు పుట్టిన తర్వాత జీవితంలో అసలైన జీవితం అనేది మొదలవుతుంది. ఎలాగంటే మనం ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా బతుకుతాం. ఒక బాధ్యతారహితంగా, గౌరవప్రదంగా, భయంగా, చాలా కేర్ఫుల్గా జీవితాన్ని లీడ్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు మ్యారేజ్కి ముందు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి అనుకోండి, ఎలా పడితే అటు బలాదూరు తిరుగుతాడు, ఎలా పడితే అలా ఖర్చు పెడతాడు, ఎలా పడితే అటు లైఫ్ లీడ్ చేస్తాడు. ఒక టైం ఉండదు, ఒక పాడు ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు లేస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు పడుకుంటాడు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ ఉండదు. ఎంత మనం రోజు ఎందుకురా ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు, ఏదైనా చేయరా అన్నా మనం రెస్పాన్సిబుల్గా ఉండం, కేర్లెస్గా ఉంటాం లైఫ్, ఎలా పడితే అలా బతికేస్తాం. సో పిల్లలు పుట్టిన తర్వాత ఏమైపోతుందంటే ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది.